అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. తొండమునే కదంతముతోరపు బొచ్చయువామహస్తమున్ మెండుగమ్రోయు గజ్జలును చల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున ఎల్ల విద్యలకెల్ల నొచ్చయయ్యుండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మృక్కెదన్, ఓయి గణాధిప నీకు మృక్కెదన్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కరుపారడిబుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గా మాయమ్మ కృపాబ్ధిజిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ కృపాబ్ధిజిచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. శ్రీ భవాన్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. శ్రీ గురుమండలరూపిణ్యై నమః. రామ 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 రామ. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భాగవతమైన భాగవతమయమైన ఈ సభకు నమస్కారం చేసుకుంటూ ఈరోజు మనం ధ్రువ చరిత్రను చెప్పుకోబోతున్నాం.
నేను అనుకున్నాను వచ్చినప్పుడు శ్రద్ధగా వినేవాళ్ళు ఎవరుంటారా అని, ఎందుకంటే చాలాసార్లు చూస్తూ ఉంటాను కదా, ఎంతవరకు చాలా యాక్టివ్గా ఉన్నవాళ్ళు అదేంటో తెలియదు, పురాణ శ్రవణం అనగానే అది నిద్రపోవడానికి సరైన స్థానం అనే భావనలో ఉంటూ ఉంటారు. చాలా వరకు దాదాపుగా అలా ఉంటారు. అట్లాంటిది కూర్చున్న వాళ్ళు ఎంతసేపు అయినప్పటికీ కూడా లేవకుండగా కథనంతా కూడా ఆస్వాదించారు. ఎందుకంటే మా గమనింపు మాకు ఉంటుంది, ఎవరు ఎలా వింటున్నారనే విషయం ఒకంట పరిశీలిస్తూనే ఉంటాం కదా, దాన్ని బట్టే కథ అనేది మనసులోంచి బయటకు వస్తుంది. ఇది ఒక పరికరం, ఇది దేహం అనేది అది భగవంతుడికి అప్పచెప్పే కొన్ని సందర్భాల్లో మేము చెప్పవలసి ఉంటున్నది. మా ప్రగల్భాలు పాండిత్యాలు పనికిరావు ఎప్పుడైనా సరే, అదంతా భగవంతుడి అధీనమే. అలా ఉంటేనే భగవత్కథని చెప్పేటువంటి పరిస్థితి ఒకటి ఏర్పడుతుంది. ఎన్ని విఘ్నాలైనా అధిగమించి చెప్పగలిగే శక్తి అప్పుడు మాత్రమే వస్తుంది. కనుక శ్రోతలందరూ చాలా శ్రద్ధగా వింటున్నారు, సంతోషం. ఈ ఉత్సాహం పూర్తయ్యే వరకు అలాగే ఉండుగాక అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ధ్రువుడి యొక్క చరిత్ర అన్నాం కదా, ఎంతవరకు అంటే చిన్నపిల్లవాడైన ధ్రువుడు విష్ణుమూర్తి కోసం తపస్సు చేసి ఆయన నుండి ధ్రువపదాన్ని పొందే పర్యంతం మనం ఈనాడు కథాభాగంలో తెలుసుకుంటాం. ఈ కథ ఎందువల్ల చెప్పవలసి వచ్చింది అంటే, మైత్రేయ మహర్షి విదురుడికి చెప్తూ అంటున్నాడు, ఓ విదురా, ఇంతకుముందు నీకు దక్ష చరిత్రని చెప్పాను కదా, అంటే దక్షయజ్ఞం గురించిన విషయాన్ని చెప్పాను కదా. ఆ దక్షయజ్ఞ ధ్వంసం, మళ్ళీ తిరిగి ఆ యజ్ఞమంతా నిర్వర్తింపబడడం, ఇదంతా చెప్పాను కదా. తర్వాత స్వాయంభువ మనువు యొక్క వంశం గురించి చెప్తున్నాను అన్నాడు. ఎందుకు చెప్తున్నట్ట? అథాతః కీర్తనే వంశం పుణ్యకీర్తే కురుద్వహ స్వాయంభువస్యాపి మనోహో హరేహే అంశాంశ జన్మనః అన్నారు. స్వాయంభువ మనువు యొక్క వంశంలో వాళ్ళ చరిత్ర ఎందుకు ఆయన చరిత్రనే చెప్పాలి అంటే, ఈయన ఎవరో కాదయ్యా, సాక్షాత్తు అంశాంశ విష్ణుమూర్తి యొక్క అంశ బ్రహ్మదేవుడైతే బ్రహ్మదేవుడి యొక్క అంశగా జన్మించిన వాడు స్వాయంభువ మనువు. కనుక అట్లాంటి మహానుభావుడి వంశంలో విష్ణు భక్తులే జన్మిస్తూ ఉంటారు. అదే నేను నీకు వాళ్ళ కథ చెప్పడానికి కారణం. ఎక్కడి నుంచి చెప్తున్నాడనగా, ఆయనకి కొడుకులు ఇద్దరున్నారట. ప్రియంవ్రతోత్తానపాదౌ శతరూపాపతే సుతౌ వాసుదేవస్య కలజా రక్షాయాం జగత స్థితౌ. వాసుదేవస్య కలజ అంటే విష్ణుమూర్తి యొక్క అంశతో జన్మించినటువంటి వీళ్ళు ఈ భూమినంతా కూడా చక్కగా సంరక్షణ చేస్తున్నారు. ఎవరు? ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అనేటువంటి ఇద్దరున్నారు స్వాయంభువ మనువుకి కొడుకులు. వీళ్ళు చక్కగా లోకాన్ని పరిపాలన చేస్తున్నారయ్యా. అందులో ఉత్తానపాదుడు అనే మహారాజుకి ఇద్దరు భార్యలున్నారు.
నిజంగా ఇలా ఉండేవాళ్ళని చూస్తే ఆశ్చర్యం వేస్తుంది తెలుసా అండి. ఇద్దరు ముగ్గురిని వాళ్ళు పెళ్లి చేసుకుని ఉంటున్నారంటే వాళ్ళతో మాట్లాడాలంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళకి ప్రపంచం మొత్తం అర్థమైపోయింది, ప్రపంచం కంటే పైనే ఉంటుందో కూడా అర్థమైపోయి ఉంటుంది. అంతటి తెలివి ఉన్న వాళ్ళు మాత్రమే అన్నన్ని వివాహాలు చేసుకుని ఉండగలుగుతారు. నిజమే కదండి? నిజమే. అది మీకు అనుభవంలో నేను మీకు చెప్పక్కర్లేదు, అదంతా తెలిసిన విషయమే. ఆనాటి మహారాజుల యొక్క శక్తి అలా ఉండేది. జాయే ఉత్తానపాదస్య, జాయే అంటే ఇద్దరు భార్యలు ఉన్నారయ్యా, వాళ్ళ పేర్లు సునీతి సురుచి. పేర్లు కూడా ఎంత బాగా పెట్టారు. సునీతి, సునీతి అంటే మంచి నడవడిక కలిగినది, సురుచి మంచి ఆకర్షణ కలిగినది, మనస్సుని ఆకర్షించేటువంటిది. సురుచి ప్రేయసీ పత్యు నేతరాజత్సుతో ధ్రువ. ఈ రాజుగారికి సురుచి అనే ఆవిడ ఎందే మక్కువ ఎక్కువ. నేతరాజత్సుతో ధ్రువ, నేతర అంటే ఇతరమైన సునీతి అనే భార్య యొక్క కొడుకున్నాడే, అంటే ఆయనకు నచ్చనటువంటి ఆమె సునీతి, ఆయన కొడుకే ఈ ధ్రువుడయ్యా. ఒకనాడు ఈ ధ్రువుడు బాల్యచేష్టగా రాజుగారి దగ్గరికి వెళ్ళాట. ఏకదా సురుచే పుత్రం, తండ్రి దగ్గరికి ఎవరైనా వెళ్తారు కదా చిన్నపిల్లలు, ఐదేళ్ల పిల్లవాడు. ఏకదా సురుచే పుత్రం అంకమారోప్య లాలయన్ ఉత్తమం నారురుక్షంతం ధ్రువం రాజాభ్యనందత. తండ్రి గారి దగ్గరికి వెళితే ఈ సురుచి పుత్రుడైనటువంటి ఉత్తముడు అనేవాడిని రాజుగారు ఒడిలో కూర్చోబెట్టుకుని లాలిస్తున్నారు. దాన్ని చూశాడు ధ్రువుడు. ఆహా, నేను కూడా రాజుగారి అంటే నా తండ్రి గారి ఒడిలో కూర్చుని ఆనందించాలనుంది కదా అని మనసులో అనుకున్నాడు. అనుకుని అందుకోసం తండ్రి గారి దగ్గరికి వెళ్ళాట. అది వెంటనే చూసి నివారించారు సవతి తల్లైనటువంటి సురుచి. తథా చికీర్షమానంతం సపత్న్యాస్తనజం ధ్రువం. చికీర్షమానం అంటే తండ్రి ఒడిలో కూర్చోవాలని వెళుతున్నటువంటి ధ్రువుణ్ణి సవతి తల్లైనటువంటి సురుచి చూసి ఓర్వలేకపోయింది. ఆమె ఇద్దరు భార్యల్లో నన్నే రాజు ఎక్కువగా గౌరవిస్తాడు కదా అని విపరీతమైనటువంటి గర్వంతో ఉన్నది. అందువలన ఛత్రపతి మహారాజు గారికి ఇంటి గొడవలు రావడానికి కూడా ఇదే కారణం తెలుసండి. ఆయనకు కూడా ఎంతోమంది భార్యలు ఉన్నారు, కానీ ఒకరంటే ఒకరికి పడకపోవడం వల్ల చివరికి అది ప్రాణాల మీదకి వచ్చింది అని కొన్ని చరిత్రలో చెబుతూ ఉంటారు. అందువల్ల ఈ గొడవలే అసలు ప్రధానమైన కారణం. ఈవిడకి ఈ పిల్లవాడంటే పడలేదు. ఈరోజు ఒడిలో కూర్చోవాలంటాడు, రేపు రాజ్యంలో భాగాన్ని అడుగుతాడు కదా, అది నివారణం చేయడానికి మొదటి కారణం. ఆమె ఓర్వలేకపోయింది. అప్పుడు అంటుంది, సురుచి శృణ్వత రాజ్ఞ, రాజు వింటూ ఉండగానే శేరిష్యం ఆహ అతిగర్విత, ఈర్ష్య మాత్సర్యం మొదలైన వాటి చేత గర్వంతో ఈ విధంగా అందట. నవత్స నృపతేర్ధిష్ట్యం భవాన్ ఆరూఢుమర్హతి. వత్స అంటే ఓ బాబు, నువ్వు రాజుగారి ఆసనం పైన కూర్చోవడానికి తగినవాడివి కావు సుమా. ఈ విషయం నీకెలా తెలుస్తుంది? నగృహీతో మయాజత్వం కుక్షావపి నృపాత్మజ.
ఎందుకు అంటే నిన్ను పది మాసాలు మోసి కన్నది నేను కాదు కదా, నా కడుపును నువ్వు పుట్టుంటే అబ్బాయి నీకు ఆ యోగ్యత కలిగేది. నువ్వు సవతి యొక్క గడు గర్భంలో పుట్టావు కదా, నీకు అట్టి యోగ్యత రాలేదు. బాలోసిబత అంటే ఒరే కుర్రకుంక అని అర్థం. బాలోసిబతనాత్మానం అన్యస్త్రీ గర్భ సంభవం నూనం వేద భవాన్ యస్య దుర్లభేర్థే మనోరథ. ఇంకొక దాని కడుపున పుట్టిన నీవు దుర్లభమైనటువంటి కోరనటువంటి విషయాన్ని కోరుకుంటూ కావాలి అని అనుకుంటున్నావు సుమా. ఈ విధంగా పిల్లవాడిని చాలా అవమానం చేసింది. మనం కూడా ఎప్పుడైనా గమనించండి, లేదు మీకు మీకు అనుభవంలో ఉండవచ్చునేమో, చిన్నపిల్లలుగా ఆడుకునేటప్పుడు బంధువులైన వాళ్ళు కొన్ని మాటలు పొడుస్తూ ఉంటారు. చిన్న వయసులో అవి మనకి గుర్తుండకపోవచ్చుగాక, అంటే పట్టించుకోం, మానాపమానాలు ఉండే వయసు కాదు. కానీ పెద్ద అయిన తర్వాత మా చిన్నప్పుడు మమ్మల్ని వాళ్ళు అలా అనేవాళ్ళు అని మనం మనసులో అనుకుంటాం కదండి. అందువల్లనే ఎవరైనా చిన్నపిల్లలు మన ఇంటికి వచ్చినప్పుడు కూడా సూటిపోటి మాటలతో అనకూడదు. ఏ మీ ఇంట్లో మీ నాన్నగారు తెచ్చిపెట్టరా ఈ వస్తువులు, మా ఇంటికి వచ్చే నువ్వు వాడుకోవాలా, ఇలా అల్లిస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. పక్కింటి వాళ్ళు ఎవరో ఆడుకోవడానికి వచ్చారనుకోండి పిల్లలు, మీ ఇంట్లో లేవా ఈ వస్తువులు, మీ అమ్మగారి దగ్గర లేవా, మీ నాన్న దగ్గర లేవా అని అంటూ ఉంటారు. కానీ అది ఏమవుతుందో తెలుసా అండి, పెద్ద అయిన తర్వాత వాడికి గుర్తొస్తుంది. అలా గుర్తొచ్చినప్పుడు వాడికి పంతం ఏర్పడుతుంది. ఒకప్పుడు నన్ను వీళ్ళు ఇలా అన్నారు కాబట్టి వీళ్ళ ముందు నేను కాలు మీద కాలు వేసుకుని కూర్చోవాలి అని మనసులో అనిపిస్తుంది. ఈ రోజుల్లో ఉండే గొడవలన్నీ ఇవే. ఒకప్పుడు మనలో కూడా ఒక ధ్రువుడు ఉన్నాడు కదండి, మనల్ని ఇలా అవమానం చేశారు కాబట్టి మనం ఇలా ఉండాలి. కాకపోతే ఆ ధ్రువుడు భగవంతుణ్ణి ఆశ్రయించాడు, మనం అడ్డ మార్గాలు తొక్కుతూ ఉంటాం. కాబట్టి ధ్రువులంగా మారవలసిన మనం అధ్రువులమైపోతున్నాం. అధ్రువులంటే అస్థిరమైన వాళ్ళు అని, ధ్రువుడు అంటే స్థిరమైన వాడు అని. స్థిరమైన దాని మీద బుద్ధి పెడితే వాడు స్థిరమైన వాడే అవుతాడు, అస్థిరమైన దాని మీద బుద్ధి పెడితే వాడు అస్థిరమైన వాడు అవుతాడు. అక్కడే ధ్రువుడికి మనకి భేదం అనేది కలుగుతూ ఉంటుంది. కానీ పురాణ కథలు వినేటప్పుడు దాని నుంచి మనం ఏది నేర్చుకోవాలో దాన్ని నేర్చుకోవాలి. అందుకోసమే కొన్ని కొన్ని చోట్ల వివరణ చేసి చెప్పడం, లేకపోతే చదివి ఫలితం ఏముంటుంది. విన్నను ఒక విషయం నేర్చుకుంటే ఫలితం. కాస్త మధ్యలో నాకు కంఠావరోధనం కలిగితే మన్నిస్తారు గాక, కొత్త వాతావరణం అవడం వల్ల ఒక విధంగా ఉన్నది. తపసా ఆరాధ్య పురుషం తస్యైవానుగ్రహేణ మే గర్భే త్వం సాధడాత్మానం యదీచ్ఛసి నృపాసనం. నాయన, నువ్వు గనక నిజంగా రాజుగారి ఆసనాన్ని అంటే ఒడిని కోరుకున్నవాడివైతే తపస్సు చేసి పరమేశ్వరుణ్ణి ఆరాధించు.
ఆరాధించి ఏమడుగుతావో తెలుసా? నా కడుపున పుట్టాలి అని వరం కోరుకో. ఎందుకంటే నా కడుపున నువ్వు పుడితేనే రాజుగారి ఒళ్ళో కూర్చునే భాగ్యాన్ని పొందుతావు సుమా, అంతే తప్ప మరొక విధంగా నీ కోరిక తీరదు. ఎందుకంటే మీ అమ్మ దౌర్భాగ్యురాలు అనే భావం ఆ మాటలో ప్రతిధ్వనించేలాగా పిల్లవాడికి చెప్పింది ఆవిడ. మైత్రేయ మహర్షి చెప్తూ ధ్రువుడు ఆ మాటని విని ఎంత బాధపడ్డాడో చెప్తాడు. మాతు సపత్న్యా సదురుక్త విద్ధ శ్వసన్రుషా దండహతో యథాహి శ్వసన్రుషా దండహతో యథాహి. పెదవులు వణికిపోతూ కోపంతో కర్రతో కొట్టిన పాము ఎలా విలవిలలాడిపోతుందో ఆ మాటలు హృదయానికి తగిలి అలా ఏడవడం మొదలుపెట్టాట ఆ పసిపిల్లవాడు. ఎందుకంటే తండ్రి కూడా పట్టించుకోలేదు కదా, తండ్రి దగ్గరికి తీస్తాడేమో అని వచ్చాడు. తండ్రి చూసి చూడనట్టున్నాడు భార్య ఏమంటుందో అని. ఆ తల్లి దారుణమైన మాటలు మాట్లాడింది సవతి తల్లి. హిత్వా మిషంతం పితరం సన్నవాచం జగామ మాతుః ప్రరుదన్ సకాశం. మౌనంగా, మిషంతం అంటే మౌనంగా చూస్తున్న తండ్రిని హిత్వా విడిచిపెట్టి, ఏమీ మాట్లాడకుండా ఉన్నవాడిని విడిచిపెట్టి అమ్మ దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్ళాట. అప్పుడు ఎలా ఉన్నాడో చెప్తాడు. నిట్టూర్పులు విడుస్తూ ఉన్నట్ట. తం నిశ్వసంతం. ఐదేళ్ల పిల్లవాడు అసలు ఆ మాటల్లో అంత అర్థం ఉంటుందని తెలుసుకోవడమే చాలా కష్టం. ఆ మాటలు ఆయనకు అర్థమయ్యి మనసు బాగా గాయపడి ఏడుస్తున్నట్ట. ఏడుస్తుంటే పాపం ఆ పిల్లవాడి ముఖం ఎలా ఉందంటే పెదవులన్నీ వణికిపోతున్నాయి, నిట్టూర్పులు విడుస్తున్నాడు. సునీతి రుత్సంగ ఉదుహ్య బాల్యం. ఆ పిల్లవాడిని అప్పుడు సునీతి ఒడిలోకి తీసుకుందట. ఏమైనది విషయం అని పౌరముఖంగా తెలుసుకుంది. నిశమ్య తత్పౌరముఖాన్నితాంతం సాపిం యథేషద్గదితం సపత్న్యా. సవతి మాట్లాడిన మాటలు పాపం ఆవిడకి కూడా చాలా గట్టిగా గుచ్చుకున్నాయి. ఆ కారణం చేత చాలా బాధపడుతూ ఉన్నది ఆమె కూడా. సోత్సృజ్య ధైర్యం విలలాప శోక దావాగ్నిన దావలతేవ బాల. అంతవరకు ఎన్ని అవమానాలు జరిగినా పెద్ద ఆవిడ కాబట్టి భరిస్తూనే వచ్చింది. కానీ తన బిడ్డ విషయంలో కూడా ఇలా ఎప్పుడైతే జరిగిందో అప్పుడు ఆమె ధైర్యాన్ని కోల్పోయిందట. కార్చిచ్చు మధ్యలో ఒక మల్లె తీగ ఉందనుకోండి, ఒక తీగ, సన్నజాజి తీగ ఏదో ఒక కార్చిచ్చు మండుతున్నప్పుడు ఒక తీగ ఉంటే అది ఎలా వాడిపోతుందో ఆమె కూడా చుట్టుముట్టిన కష్టాలనే అడవిలో ఆ అగ్నిలో అలా కాలిపోవడం మొదలుపెట్టిందట. ఏడుస్తోంది ఆమె. వాక్యం సపత్న్యా స్మరతి సరోజశ్రిజాదృశ బాష్పకలామువాహ.
చాలా గొప్పైనటువంటిది, అంటే మంచి హృదయం కలిగిన ఆమె ఆ మాటలు తట్టుకోలేక విపరీతంగా ఏడవడం మొదలుపెట్టింది. దీర్ఘం శ్వసంతి వృజనస్య పారం అపశ్యతి. ఆమె కష్టాలకి గట్టెక్కేటువంటి మార్గం ఎక్కడా తెలియడం లేదు కదా అని అనుకుంటుంది. అంటే మనం జీవితంలో కొన్ని కష్టాలకి అలవాటు పడిపోతాం. ఎందుకంటే ఇవి పోవు అని మనకు తెలుసు అనుకోండి, ఇక దానితో స్నేహం చేయడమే మొదలు పెడతాం, అందులో సంతోషాన్ని వెతుక్కుంటూ ఉంటాం. ఆమె ఇంతకాలం అలా ఉన్నది, ఇక ఇంతే నా పరిస్థితి అనుకున్నది. కానీ కొడుకుకి కూడా ఇలాంటి కష్టం దొ కలిగేసరికి అయ్యో దీనికి పరిష్కారమే లేదా అని బాధపడుతోందట అని ధ్రువుణ్ణి ఓదారుస్తుంది. తల్లికి ఉండాల్సిన సంస్కారం మనం సునీతిని చూసి నేర్చుకోవచ్చు. ఒక పని సాధించాల్సి అంటే ఉండాల్సిన పట్టుదల ధ్రువుణ్ణి చూసి నేర్చుకోవచ్చు. పశ్చాత్తాపంతో మనిషి ఎలా మారతాడో ఉత్తానపాదుణ్ణి చూసి నేర్చుకోవచ్చు. ధ్రువ చరిత్రలో ఈ విధంగా అన్ని నీతులు మనకు దొరుకుతాయి. అంటున్నది పరేషు అవమంస్థా అంటే తాత అంటే నాయన అని అర్థం. నాయన, నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకి అమంగళాన్ని కోరవద్దు. ఏడుస్తూ ధ్రువుడు దగ్గరకు వస్తే ఆమె చెప్పినటువంటి మాట, సురుచి అన్నని మాటలంది కదా అని ఆమె నాశనమైపోవాలని నువ్వు కోరుకోవద్దు సుమా. భుంక్తే జనో యత్ పరదుఃఖదస్తదు. ఎందుకు చెప్తున్నానో తెలుసా? నువ్వు ఇతరులకి ఏది కోరుకుంటావో అది నీకు నిశ్చయంగా కలిగి తీరుతుంది. అది ఆవిడ యొక్క జ్ఞానం. ఆ జ్ఞానం ఆ తల్లికున్నది. సత్యం సురుచ్యాభిహితం భవాన్మే. పైగా అంటుంది, నీ సవతి తల్లైన సురుచి ఏం మాట్లాడిందో అది నిజమే కదా నాయనా. నువ్వు నా కడుపును పుట్టావు కాబట్టే ఇలా ఉన్నావు. దురదృష్టవంతురాలైన నా కడుపును పుట్టి నా స్తన్యాన్ని తాకి కదా నువ్వు పెరిగి పెద్దవాడయ్యావు. అందువల్లే నిన్ను మహారాజు అభినందించట్లేదు. కనీసం నన్ను భార్యలా కూడా చూడ్డానికి ఆయన ఇష్టపడట్లేదు. భార్యేతి వావోఢు మిడస్పతిర్మాం, భార్య అని మాం నన్ను, ఇడస్పతి అంటే మహారాజు, కనీసం స్మరణం చేయడం లేదు. ఆ కారణం చేతనే నీకు ఇలాంటి ఇబ్బందులన్నీ కలిగాయి. కనుక నువ్వేం చేస్తావో తెలుసా? ఆతిష్ఠ తపస్సున చెయ్యి, ఆరాధయ ఆతిష్ఠ తత్తాత విమత్సరస్త్వం ముక్తం సమాత్రాపి యదవ్యలీకం. సవతి తల్లైనా చాలా మంచి సత్యాన్ని చెప్పింది సుమ. అధోక్షజ పాదపద్మం, నారాయణుడి యొక్క పాదపద్మాన్ని బాగా ఆరాధించు. దీనివల్ల మాత్రమే నువ్వు ఉత్తముడు ఎలాగైతే తండ్రి ఒడిలో కూర్చున్నాడో ఆ విధంగా నువ్వు కూడా ఉండగలవు సుమా. ఎందుకు చెప్తున్నానో తెలుసా? మీ తాతగారు గొప్ప గొప్ప యజ్ఞాలు చేసి విష్ణుమూర్తిని ఆరాధన చేశారు. ఈయన తాతగారు ఎవరు?
స్వాయంభువ మనువు గొప్ప గొప్ప యజ్ఞాలు చెయ్యడం వల్లే ఆయన ఆ స్థితికి వెళ్ళారు. అంతేనా, ఆయనకు తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడు కూడా ఇదే పద్ధతి అనుష్ఠించాడు రా. యస్యాంఘ్రి పద్మం పరిచర్య విశ్వ విభావనాయాత్త గుణాభిపత్తే అజోధ్యతిష్టత్ ఖలు పారమేష్ఠ్యం. పారమేష్ఠ్యం అంటే అన్నిటికంటే గొప్పదైనటువంటి స్థితి. అలాంటి స్థితిని బ్రహ్మగారు ఎలా పొందారు? నారాయణుణ్ణి ప్రార్థించడం చేత, నారాయణుడి కోసం తపస్సు చేయడం వల్ల పుట్ పొందారు అని చెప్తాడు. ఇక్కడే మన భారతీయమైన ఆదర్శం కూడా మనకి తెలుస్తుంది. మనం డబ్బు సంపాదించాలంటే ఏం చేస్తామండి? మొదటి రోజు నేను మీతో అన్నట్టు గుర్తు, మన దేశంలో బాగా కలిసి రావాలి, లేదా ఒక కొట్టు పెట్టారు, కొట్టు పెట్టుకున్నారు, అది పైకి రావాలి, లేదు ఒక విద్యా సంస్థ ఏదో పెట్టారు, ఏది చేసుకున్నా అది పైకి రావాలంటే ఏం చేస్తారు? పూజ చేస్తారు కదండి. అదే విదేశస్తులు ఏం చేస్తారు? ఇంకో నాలుగు రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచిస్తారు, ఇంకో పది మందిని ఎలా తీసుకురావచ్చో ఆలోచిస్తారు. ఎందుకు అంటే మన భారతీయమైన ఆదర్శాలు లోపల ఉన్న బలాన్ని బయటికి తీసి ఎలా ఎదగ ఎదగాలని ఆలోచన చేస్తారు. లోపల ఉండేది ఎవరు? భగవంతుడు. ఈ భగవంతుడి నుంచి మనకి శక్తి వచ్చి మనం ఎదగాలి అని ఆలోచన చేస్తారు. విదేశస్తులు ఏం చేస్తారంటే బయట ఉన్న శక్తిని వాళ్ళ వైపు ఎలా లాక్కోవాలో ఆలోచన చేస్తారు. ఇదే రెండు ఆదర్శాల నడుమ ఉన్నటువంటి భేదం అని గ్రహించాలి. ఇందులోనూ గొప్పతనం ఉంది, అందులోనూ గొప్పతనం ఉంది. మనం దేన్ని కాదు అని అనకూడదు. ఉదాహరణకి ఒంటి కాళ్ళ మీద ఒక ఆయన తపస్సు చేస్తే, నిలబడి ఒక మూడు రోజులు అలాగే తపస్సు చేస్తే ఆయనకు బాగా నిధి దొరికింది అని ఎవరైనా విన్నారనుకోండి, వందలాది మంది అదే విధంగా నిలబడడానికి సిద్ధపడతారు. ఎందుకు అలా నిలబడతారంటే మన భారతదేశం యొక్క ఆదర్శం అంటే మంత్రతంత్రాలతో భగవంతుడిని ప్రసన్నం చేసుకోవచ్చు, శక్తి సంపాదించవచ్చు. మన ఆలోచన విధానం చెప్తున్నా ఇలా ఉంటుందని. అదే విదేశాల్లో అనుకోండి, ఒక ఆయన ఒక బిజినెస్ పెట్టి చాలా సంపాదించాడంటే వెంటనే వందల మంది అదే మార్గాన్ని అనుసరిస్తారు. వాళ్ళ బుద్ధి ఎలా ఉంటుంది, మన బుద్ధి ఎలా ఉంటుంది. మీరు చాలాసార్లు వినుంటారు. ఒక విదేశస్తుడు వివేకానంద కలిసి వెళ్తున్నారు సముద్ర తీరంలో. వెళుతుంటే ఆయన అడిగేట, ఏమయ్యా ఇంత అందమైన సముద్రం, చక్కగా సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, చూస్తుంటేనే మనస్సు ఉవ్విళ్ళూరుతుందయ్యా, ఇలాంటి చోట నివసించడానికి నువ్వేం చేస్తావని అడిగేట. మంచి రెస్టారెంట్ కడతాను, ఇక్కడ లాభం వస్తుందని చెప్పాడు. ఆయన తప్పులేదు, ఆయన బిజినెస్ మ్యాన్, ఆయన అలా చెప్పాడు. అదే మీకు మాకు తేడా, నేనైతే ధ్యానం చేయడానికి మంచి దేవాలయం కడతాను అన్నాడు ఆయన. ఎందుకంటే మన ఆంతర్యం అలా ఉంటూ ఉంటుంది. కనుక ఇదంతా మనకి ఎక్కడి నుంచి వచ్చింది ఈ భావాలన్నీ? మన జీన్స్ అంటామే, మన పూర్వుల నుంచి వచ్చినటువంటి విషయం ఇదంతా.
పూర్వుల్లో కూడా ఇదే గుణాలున్నాయి, ఇప్పుడు కాదు, కొన్ని వేల కోట్ల సంవత్సరాలుగా భారతీయులు అంటే ఇలాగే ఉంటారు. ఈరోజు దీన్ని మార్చాలి అని ప్రయత్నం చేశారనుకోండి, అది ఉపద్రవానికే కారణమవుతుంది. కనుక రెండు విధాలుగా మొత్తం భగవంతుడి మీద భారం వేసి, అంటే గాలిలో దీపం పెట్టి భారం ఇదేనే అనరాదు. మన ప్రయత్నము చేయాలి, భగవంతుణ్ణి మనం స్మరణం చేయాలి. మనకి ఈ బుద్ధులు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పడానికి నేను ఈ విషయం చెప్పాను. తల్లి చెప్తోంది, నాయనా ఏ నారాయణుణ్ణి ఆశ్రయించి మీ తాతగారు మీ ముత్తాతగారు గొప్ప గొప్పదైనటువంటి స్థానాలను పొందారో అట్లాంటి స్థానాన్ని నువ్వు కూడా పొందుతావు సుమా. కాబట్టి తమేవ వత్స ఆశ్రయ, ఆయన్నే వత్స తమేవాశ్రయ. ఆయన ఎట్లాంటి వాడు? భృత్యవత్సలం, భక్తుల పట్ల ప్రేమ కలిగినటువంటి వాడు. ముముక్షుభి మృగ్య పదాబ్జ పద్ధతి, ముముక్షువుల చేత అంటే మోక్షకాంక్ష కలిగినటువంటి వారి చేత వెతకబడేటువంటి వాడు ఆయన. అనన్యభావే నిజధర్మ భావితే, అనన్యమైన భావంతో, ఆయన తప్ప వేరే గతి లేదు అనే భావంతో నువ్వు ఆయన్ని పూజించు. అలాగే నీ స్వధర్మాన్ని నువ్వు అనుష్ఠానం చెయ్యి. మనస్యవస్థాప్య భజస్వ పూరుషం, మనసునందు ఆయన్ని స్థాపించుకున్నవాడివై ఆ పరమాత్ముడి ధ్యానం చెయ్యి. నాణ్యం తతః పద్మపలాశలోచనాత్ దుఃఖచ్ఛిదంతే మృగయామి కంచన అంటుంది. న మృగయామి కంచన, ఎంత ఆలోచించినప్పటికీ దుఃఖాన్ని పోగొట్టేవాడు నారాయణుడు తప్ప నాకు ఇంకొకడు కనబడటం లేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా నాన్న? యో మృగ్యతే హస్తగృహీత పద్మజ, హస్తముల యందు పద్మాన్ని ధరించిన లక్ష్మీదేవి ఉన్నదే, ఆ లక్ష్మీదేవి చుట్టూ భక్తులందరూ తిరుగుతూ ఉంటారు, అమ్మ అనుగ్రహం చెయ్యి అనుగ్రహం చెయ్యని. కానీ వీళ్ళు తెలుసుకోలేనిది ఏమిటి అంటే ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కనుక నువ్వు విష్ణువుని పట్టుకుంటే నీకు కావలసినంత లక్ష్మి ఐశ్వర్యం అంతా వస్తుంది నాయన. కనుక నీవు ఆ విధమైన మార్గాన్ని అనుష్ఠానం చెయ్యి. ఏవం సంజల్పితం మాతు ఆకర్ణ్య అర్థాగమం వచః. అర్థాగమం వచః అంటే ప్రయోజనకరమైన ఈ మాటలు విని సన్నియమ్య ఆత్మానం నిశ్చక్రామ పితుఃపురాత్, తనని తాను నిగ్రహించుకుని అంటే దుఃఖాన్ని పోగొట్టుకుని తండ్రి గారి ఊరు నుంచి చెప్పా పెట్టకుండా బయటకు వచ్చేసేట ధ్రువుడు. అలా వచ్చిన విషయాన్ని నారదుల వారు విన్నారు. నారదస్తదుపాకర్ణ్య జ్ఞాత్వా తస్య చికీర్షితం, తస్య చికీర్షం చికీర్షితం అంటే ఆయన ఏమి చెయ్యాలి అనుకుంటున్నారో దానినంతా కూడా తెలుసుకున్నవాడు నారదుల వారంటే సామాన్యుడు కాదు. ఓహో ఈ పిల్లవాడు తపస్సుకు వెళుతున్నాడు అని పట్టుదలనంతా చూశాడు. ఏమిరా అని అలా కదిలించిన వెంటనే నేను తపస్సుకు వెళ్తున్నాను అన్నట్ట. ఇంత బుడతడు వీడెలా తపస్సుకు వెళ్తున్నాడు అనుకున్నాడు. అనుకుని వెంటనే తపస్సు చేస్తావా అని ఆయన చేతితో ధ్రువుడి యొక్క శిరస్సుని నిమినారట. స్పృష్ట్వా మూర్ధన్యఘగ్నేన పాణిన. వ్యాసుడు చెప్పడం కూడా ఎలా చెప్తున్నాడు, అఘగ్నేన పాపమును పోగొట్టేటువంటి లక్షణం కలిగిన దివ్యమైనటువంటి హస్తంతో ధ్రువుడి యొక్క శిరస్సుని స్పర్శించాట. పాణినా ప్రాహ విస్మిత, విస్మితమైనటువంటి ఆశ్చర్యంతో ఆ విధంగా అన్నట నారదుడు. ఈ మాట చెప్పడంలో ఎంత అర్థం ఉందో తెలుసా అండి? నారద అంటే అర్థం ఏమిటి? ఆ పదానికి అర్థం నారం దదాతీతి నారద కదండి, జ్ఞానమును అనుగ్రహించేటువంటి వాడు అని అర్థం నారద అన్న మాటకు అర్థం. ధ్రువుడు అంటే నిశ్చయం కలిగినటువంటి వాడు. నిశ్చయం ఎవడికుంటుందో జ్ఞానం వాడికుంటుంది. ఆ పదాల్లో అర్థం అదే. అందుకని ధ్రువుడు నార ధ్రువుడికి నారదుడు ఉపదేశం చేశాడు. నారదుడు చెప్తున్నాడు, అనుకుంటున్నాడు అసలు, అమ్మో ఇంత చిన్న పిల్లవాడికి ఇంత పౌరుషమా, చాలా ఆశ్చర్యంగా ఉంది. అహో తేజ క్షత్రియాణం మానభంగం అమృష్యతాం. అమృష్యతాం మానభంగం అంటే సహించరానటువంటి మానభంగం అంటే మనకి సినిమాల్లో చూపించే అర్థం కాదు, అర్థమైందండి. మానభంగం అంటే మర్యాదకు భంగము కలుగుట. ఈ క్షత్రియులు అనే వాళ్ళు ఉన్నారే, వీళ్ళకి కొంచెం వాళ్ళ మర్యాదకి భంగం కలిగితే సహించలేరు సుమా. అలానే దుర్యోధనుడిలా దురభిమానం ఉండకూడదు. దుర్యోధనుడు సహించలేడు. వాడు సహించలేని తనం ఏమిటి అంటే పక్కవాడు బాగుంటే సహించలేడు, అది దురభిమానం. అన్నిట్లో నేనే ఉండాలనుకుంటాడు. కానీ తనకు రావాల్సింది కూడా పోతే ఊరికే ఉండకూడదు, అది స్వాభిమానం. తనది కాని దాన్ని కూడా తనకి రావాలనుకోవడం అక్కడ దురభిమానం ఉంటుంది. ఈ రెండిటికి తేడా మనం తెలుసుకోవాలి. ధ్రువుడిది స్వాభిమానం. అహోతేజ క్షత్రియాణం మానభంగం అమృష్యతాం బాలోప్యడం హృదా ధత్తే యత్ సమాతురు అసద్వచ అన్నారు. సవతి తల్లి మాటల్ని ఇంత గట్టిగా పట్టుకునేటువంటి వయసేనా ఈయనది? నారదుడు అనుకుంటున్నాడు, నాధునాప్యవమానంతే సమ్మానం వాపి పుత్రక. అసలు ఈ వయసులో నీకు అవమానం సమ్మానం అనేవి రెండు ఉంటాయా? కుమారస్య సక్తస్య క్రీడనాదిషు లక్షయామహ అంటే ఆటల్లో గడిచిపోవలసిన వయసులో ఇట్లాంటి వాడికి ఇంత పట్టుదల రావడాన్ని నేను ఊహించుకోలేకపోతున్నాను కదా అనుకున్నాడు. అనుకుని వికల్పే విద్యమానేపి నహ్యసంతోషహేతవ పుంసో మోహమృతే భిన్న ఎల్లోకే నిజకర్మభి. ఒకవేళ ఈయనకి ఇంత పట్టుదల కలిగినప్పటికీ కూడా మానవుడికి దుఃఖాన్ని కలిగించే పరిస్థితులు బయట కనబడుతూ ఉన్నప్పటికీ అవి అతడి పూర్వకర్మ చేతనే అతడికి వస్తూ ఉంటాయి. తను ఏది చేశాడో అదే తనకు వస్తుంది ఖచ్చితంగా. తల్లి కూడా అదే చెప్పింది చూసారా, పరేషు మా అవమంస్థాహ, నాయనా నువ్వు తపస్సు చెయ్యి, కానీ పక్కవాడికి ఇబ్బంది కలగాలని అనుకోకు, ఎందుకంటే అదే తిరిగి నీకు వస్తుంది కనుక అని నీతి చెప్పింది. అదే నారదుడు కూడా అంటున్నాడు, నాయన వ్యక్తులు బాహ్యం ఎందు బయటికి కనబడతారు. శివానందమూర్తి గారు ఒక మాట చెప్తారండి, శత్రువు మరణించాలని కోరుకోకూడదట, శత్రువు నాశనం అవ్వాలని కోరుకోకూడదు, శత్రుత్వం నాశనం అవ్వాలని కోరుకోవాలి. ఎందుకంటే శత్రుత్వాన్ని అనుభవించేటువంటి కర్మ మనకు ఉన్నప్పుడు ఈ శత్రువు పోతే ఇంకొకటి వస్తుంది. అంటే మనకి అనుభవించే యోగం ఉన్నప్పుడు తలనొప్పి పోతే కాళ్ళ నొప్పి వస్తుంది, కాళ్ళ నొప్పి పోతే తలనొప్పి వస్తుంది. మనం ఒక చోట మందు వేస్తే ఇంకో చోట రోగం వస్తుంది. ఎందుకు అంటే దీనికి మూలం మనం చేసిన పాపం. ఆ మూలంలో మందు వేసుకోకుండా పై పైన మనం చికిత్స చేసుకుంటే ప్రయోజనం ఉండదు. అదేవిధంగా మనిషికి బయట కనిపించే శత్రువులు మిత్రులు అందరూ కూడా వాడి యొక్క కర్మను అనుసరించే వస్తారు. భారతంలో విదురుడు ఒక మాట చెప్తాడు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఐదు మంది వెంబడించి వస్తారట మనల్ని. ముందు మన శత్రువు వాడు వస్తాడట. ఇక్కడంతా నాకు చాలా శత్రువులు ఉన్నారు, ఇక్కడ నుంచి నేను విడిచిపెట్టి వెళ్ళిపోతే నేను ఇంకో చోటు ఉంటే బాగుంటాను అనుకుంటాడు మనిషి. కానీ అక్కడ కూడా శత్రువులు ఏర్పడతారు, ఎందుకంటే వాడి కర్మలో ఉన్నాడు కాబట్టి. తర్వాత స్నేహితులు, రుణం కొద్దీ స్నేహితులు ఏర్పడతారు. శత్రువు స్నేహితుడు, అలాగే మధ్యంగా మధ్యస్థంగా ఉండేటువంటి వాడు, మనం ఆధారపడి జీవించేవాళ్ళు, మనపైన ఆధారపడి జీవించేవాళ్ళు, ఇలా ఐదు మంది జీవితంలో ఎక్కడ ఉన్నా ఉంటూ ఉంటారు సుమా. కనుక ఇదంతా కూడా కర్మను అనుసరించి వస్తుంది. అది తెలుసుకోకుండా మనం ఆ కర్మదోషాన్ని పోగొట్టుకోకుండా, అందుకే పూజాధికాలు భారతీయులు ఎందుకు చేసుకుంటారంటే కారణం అదే. ఈ పూజాధికాలు చేయడం వల్ల కర్మక్షయం అవుతుంది. కొంతమంది చెప్తూ ఉంటారు ఏం చేసినా ఏం కాదండి అని, ఎందుకంటే వాళ్ళకి చేసే అలవాటు లేదు కనుక. మనమేం చేస్తాం దానికి? మళ్ళీ వాళ్ళే చెప్తారు, నాకు కలిసి రాకపోతే నేను ఇలా చేసుకున్నానని, రెండూ చెప్తారు. అప్పుడు వినేవాళ్ళం మనం పిచ్చివాళ్ళం అన్నమాట, అంతే. కానీ నిజంగా ఏమి ఉన్నదంటే ఈశ్వరుడు ఉన్నాడు, కర్మగతి అనేది ఉన్నది. ఎక్కువ రావాల్సిన దుఃఖం తక్కువ వస్తుంది కాక, కానీ కొంత దుఃఖం అనేది నివృత్తి అవుతుంది. వికల్పే విద్యమానేపి నహ్య సంతోషహేతవ పుంసో మోహమృతే భిన్నాః ఎల్లోకే నిజకర్మభిః. తన నిజ కర్మ చేత మనిషికి ఏది సంప్రాప్తమవుతుందో అది ఎక్కడికి వెళ్ళినా అనుభవించవలసిందే. కాబట్టి వాడు నన్ను ఇలా అన్నాడే అని అనుకోవడం కూడా అనవసరమైనటువంటి మోహమే సుమా అనుకుంటున్నాడు. అయితే ఈ మాట నారదుల స్థితికి తగినది. నారదుడంతటి యోగీశ్వరుడు అలా అనుకోవచ్చుగాక మనలాంటి సామాన్యులం అలా అనుకునేటువంటి ప్రసక్తి లేదు. అనుకోవచ్చు ఎప్పుడంటే తొంభై ఏళ్ళు వచ్చాక అలా అనుకోవచ్చు. అంతవరకు యుద్ధం చేసేటప్పుడు ఆయుధం పట్టి చేయవలసిందే, అంతే. ఇక అందులో మరొక మాట లేదు. పరితుష్యే తతస్తాత తావన్మాత్రేణ పురుష దైవోపసాదితం యావతి వీక్ష్యేశ్వరగతిం బుధ.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.